నమస్తే, welcome to MR cable TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల్లో విధులు నిర్వహించే ఉద్యోగస్తులకు తప్పని అవస్థలు, పోస్టల్ బ్యాలెట్ నమోదు కోసం తప్పని పాట్లు. నంద్యాల జిల్లాలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన 41 మందిపై కేసు నమోదు. సమస్య ఉంటే వెంటనే ఫోన్ చేయండి, జిల్లా ఎస్పీ వెల్లడి. మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు 25 మంది గ్రూప్ 2 మెయిన్స్ కి అర్హత అభినందించిన డైరెక్టర్ జయసింహారెడ్డి. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ఏర్పాట్లు సిద్ధం. నంద్యాల నిరుపేద సంక్షేమ వసతి గృహంలో వసతులు లేక అవస్థలు పడుతున్న విద్యార్థులు, పట్టించుకోని అధికారులు. అప్రమత్తతతోనే అగ్ని ప్రమాదాల నివారణ కరపత్రాలు ఆవిష్కరిస్తున్న అధికారులు. కాటసాని రామిరెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకుంటాం, చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి. సాధారణ ఎన్నికలు 2024లో భాగంగా భారత ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు తమ ఓటును వినియోగించుకోవాలని నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల విధులు నిర్వహిస్తున్న వారి కోసం పోస్టల్ బ్యాలెట్ నమోదు కోసం పోస్ట్ బ్యాలెట్ నమోదు చేసుకోవడానికి ఉద్యోగస్తులు తహసీల్దార్ కార్యాలయం వద్ద భారీ క్యూ కట్టారు. ఈ సందర్భంగా పలు ఉద్యోగస్తులు మాట్లాడుతూ ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగుల కోసం పోస్టల్ బ్యాలెట్ ఓటు నమోదు కోసం కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ ఇక్కడ ఒకటే కౌంటర్ ఉండటంతో ఉద్యోగస్తులు అవస్థలు పడ్డారు. ఒక దిక్కు మండుటెండలు ఉండడంతో క్యూ లైన్ లో ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, అధికారులు మాత్రం ఒకటే కౌంటర్ ఏర్పాటు చేయడంతో అవస్థలు పడుతున్నారని వాపోయారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున మాట్లాడుతూ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ ఓటు నమోదు కొరకు 3 రోజుల వరకు గడువు ఉందనే అవకాశాన్ని ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగస్తుల అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
కొంచెం కటింగ్ ఉన్నదిలే.
పని మీద ఉన్నానని పంపించండి.
కొంచెం మాస్క్.
మమ్మల్ని తీయకులే.
నన్నే తీస్తావా?
తీసిందే.
సార్కి ఎలా పాణ్యం ఎంఆర్ఓ మాకు తెలుసు.
నీకు తెలుసా? అంటే నువ్వు తెలుసా, అందరు తెలుసు నువ్వు.
నీకు కొట్టిస్తావా బయటికి రా. రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చినా మూడు సార్లు ఉన్నా కూడా.
స్వామి.
ఇబ్బంది.
లోపల ఇన్ని MR ఆఫీస్కి లోపల యానో నువ్వు తొందరగా రా. ఒక్క నిమిషం అయిపోతా. MR కనపడితే అయిపోతుంది. యానో నేను MR ఆఫీస్ కన్నా లైన్ లైన్ కా యానో తొందరగా రా అన్న. ఎదురుగా రా, ఎదురుగా రెడ్ షర్ట్ వేసుకుని
ఏ సార్ లైన్లో ఉన్నారు?
ఈరోజు ఇక్కడికి చేసిన ఉద్యోగులందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. 2-3 కౌంటర్లు పెట్టింటే బాగుండేది. ఒకటే నంద్యాల కాన్స్టిట్యున్సీ వైజ్ సపరేట్గా పెట్టినారంటున్నారు, కానీ అందరిది ఇదే గుంపులోనే పోతున్నారు. సపరేట్ సపరేట్ కాన్స్టిట్యున్సీల వాళ్ళ వారీగా కౌంటర్లు పెట్టింటే, క్యూ లైన్లు పెట్టింటే అందరికీ ఇబ్బంది లేకుండా ఉండిండేది.
ఎండలు ఎక్కువ ఉన్నాయి.
బయట కూడా క్యూలో ఎక్కువ మంది ఎండలు అలాగనే నిలబడినారు. 2-3 క్యూ లైన్లు పెట్టింటే బాగుండేదని కోరుకుంటున్నాం.
కౌంటర్తో ఇబ్బంది పడుతున్నారు జనాలు. 2 కౌంటర్లు పెడితే చాలా సంతోషిస్తాం మేము. చూడండి ఒకసారి మీరే క్యూ లైన్ కొట్టుకుంటూ పోతే సాయంత్రం కాదు, రేపు కూడా సరిపోతుంది. ఇక్కడ పరిస్థితి మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఒక కౌంటర్లో పెట్టి ఇంతమంది లేడీస్ జెంట్స్కి రెండు పెట్టినారు ఒకసారి.
15వ తేదీ ఓపీఓలకు సంబంధించిన డ్యూటీ అలాట్ అయిన వాళ్ళ నుండి పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి వాళ్ళ నా అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఒక 3-4 డేస్ వరకు తీసుకుంటాము. ఇబ్బంది ఏం లేదు దీంట్లో.
చూడగా 3 రోజులు 3 రోజులు కౌంటర్ ఉంటుంది.
కౌంటర్ ఉంటుంది. నంద్యాల నియోజకవర్గం మిగిలినవి మా కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్లకి ఫార్వర్డ్ చేస్తాం.
నంద్యాల జిల్లా ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లాలో ఇప్పటి వరకు కోడ్ ఉల్లంఘించిన 41 మందిపై కేసులు నమోదు చేసినట్లు ఎస్పీ రఘువీరారెడ్డి తెలిపారు. పట్టణంలోని ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 3.28 కోట్ల రూపాయల నగదు సీజ్ చేసినట్లు తెలిపారు. ఎన్నికల్లో గొడవలు సృష్టించే, మద్యం సరఫరా చేసే వారిని గుర్తించి 2489 మందిపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. నాటుసారా తయారీ, రవాణా, విక్రయాలకు పాల్పడుతున్న 142 కేసులు నమోదు చేసి 6364 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఇతర రాష్ట్రాల మద్యం తెస్తున్న వారిపై 25, స్థానికంగా మద్యం అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిపై 257 కేసులు నమోదు చేసినట్లు వివరించారు. సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు ఎస్పీ తెలిపారు. అదేవిధంగా ప్రజల అత్యవసర పోలీసు సేవల కోసం 08514225097 నంబర్కు ఫోన్ చేయవచ్చని ఎస్పీ రఘువీర్ రెడ్డి తెలిపారు. ఎక్కడైనా మట్కా, జూదం, క్రికెట్ బెట్టింగ్, ఇతర అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలన్నారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే ఒక ధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో, అలాగే సంఘ విద్రోహ శక్తులు అలాంటి వాళ్ళకు ఒక హెచ్చరికలాగా ఈరోజు పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా చేశాం. ఎక్కడ ఎవరైనా గొడవలకు జరగకుండా ముందు జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కఠినమైన హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. సో అన్ని విధాలుగా వాళ్ళ మీద దృష్టి ఉంటుంది. ఇటువంటి సంఘటనలు జరగడానికి కూడా మేము మా వైపు నుంచి కఠినంగా ఉంటాం. ఎవరికి ఆస్కారం ఇవ్వం. మీ అందరి వైపు నుంచి కూడా సహాయ సహకారాలని అర్థిస్తున్నాం. Thank you. జిల్లాలో ప్రస్తుతానికి 4 కంపెనీల బిఎస్ఎఫ్ వచ్చింది, ఇంకా రాబోతుంది. ప్రస్తుతం వచ్చిన దాంట్లో ఆలగడ్డ టౌన్లో, బనగానపల్లి టౌన్లో, ఆత్మకూరు టౌన్లో, నంద్యాల టౌన్లో 4 కంపెనీలు కూడా బిఎస్ఎఫ్ ఫోర్స్ ఉంది. వీళ్ళందరూ కూడా సమస్యాత్మక గ్రామాల్లో కంపల్సరీగా అందరూ కూడా 2-3 సార్లు కూడా కవాతు ప్రదర్శన చేయడం జరిగింది. ఆ విలేజ్లోకి వెళ్ళటం, అక్కడ ఫ్లాగ్ మార్చ్ చేయటం, ప్లస్ ఆ ఏరియాలో పర్టికులర్ కాలనీస్ కింద ఉంటే అక్కడ బీట్ హోల్డర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని పిలవటం, ఈ ట్రబుల్ మాంగర్స్ని పిలవటం, కౌన్సిలింగ్ చేయటం, ప్రశాంతంగా ఉండండి, మీ హక్కును మీరు కాపాడుకోండి, అంతేగాని సంఘ విద్రోహ చర్యలకు గిన పోతే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయి అనేది వాళ్ళకి హెచ్చరిక ఇవ్వడం జరిగింది.
గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాల్లో మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు 25 మంది గ్రూప్ 2 మెయిన్స్ కి అర్హత సాధించారు. మా కోచింగ్ సెంటర్ విద్యార్థులు మంచి మార్కులు సాధించారు. రాబోయే గ్రూప్ 2 మెయిన్స్ లో కూడా వీళ్ళు మంచి మార్కులు సాధించి ఉద్యోగాలు సాధిస్తారని నేను గర్వంగా చెప్తున్నాను. మా కోచింగ్ సెంటర్లో 60 మంది విద్యార్థులు కోచింగ్ తీసుకోగా 25 మంది గ్రూప్ 2 మెయిన్స్ కి అర్హత సాధించారు. ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన కృష్ణారెడ్డి, అబ్దుల్లా, సలీం, గిరిబాబు, ఏడుకొండలో ప్రత్యేక అభినందనలు తెలిపారు. అదేవిధంగా గ్రూప్ 2 మెయిన్స్ కి అర్హత సాధించిన విద్యార్థులకు group 2 mains material director Jayasimha Reddy విద్యార్థులకు అందజేయడం జరిగింది. అర్హత సాధించిన విద్యార్థులను డైరెక్టర్ జయసింహారెడ్డి అభినందనలు తెలియజేస్తూ వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి డైరెక్టర్ జయసింహారెడ్డి మరొకసారి అభినందనలు తెలియజేశారు.
అనుష, నేను గ్రూప్ 2కి ఇక్కడ కోచింగ్ మేఘనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నాను. ఇక్కడ మా డైరెక్టర్ సార్ మాకు కావాల్సిన క్లాసెస్ అన్నీ చెప్పించారు. మా అధ్యాపకులంతా మాకు కావాల్సిన సబ్జెక్టులని అందరూ అందించారు. అందుకు కృతజ్ఞతలు తెలుపుచున్నాము. Thank you.
నా పేరు ఎస్ యాస్మిన్. నేను మేఘనా కోచింగ్ సెంటర్లో గ్రూప్ 2కి కోచింగ్ తీసుకున్నాను. గ్రూప్ 2 ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినాను. మాకు ఇక్కడ సార్ వాళ్ళు కోచింగ్ బాగా చెప్తున్నారు. నెక్స్ట్ మేము మెయిన్స్లో కూడా బాగా ప్రిపేర్ అయ్యి మార్క్స్ తెచ్చుకుంటామని.
నా పేరు మంజిత్. మేఘనా కోచింగ్ సెంటర్లో నాకు గ్రూప్ 1 ప్రిలిమ్స్, గ్రూప్ 2 ప్రిలిమ్స్లో 46 మార్క్స్ వచ్చాయి. మా డైరెక్టర్ జయసింహ సార్ మేము అడిగిన క్లాసెస్ అన్నీ మాకు కావాల్సినంతసేపు చెప్పించి బాగా కోచింగ్ ఇప్పించారు. మా సార్ వాళ్ళు గిరిబాబు సారు, అబ్దుల్లా సారు, సలీం సారు చాలా బాగా క్లాసెస్ చెప్తారు. మెయిన్స్కి కూడా ఇంతే మంచిగా చెప్పించగలరు మా సారు. మేము మెయిన్స్లో మంచిగా రాసి ఉద్యోగం సాధిస్తామని గట్టి నమ్మకం ఉంది.
ఈ నెల 10వ తేదీ వెలువడిన గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలలో మా మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు 60 మందికి గాను 25 మంది క్వాలిఫై కావడం జరిగింది. అంటే గ్రూప్ 2 మెయిన్స్కి అర్హత సాధించడం జరిగింది. ఈ అర్హత సాధించిన విద్యార్థులకు నా అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా అర్హత సాధించిన విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఎన్ సురేష్, కరిష్మా, కాసిం వలీ, ఆసిఫ్, వాహిదా, మువీనా, ఓబులేసు, జి మంజిత్, కామేష్ బాబు వీళ్ళు మంచి మార్కులు సాధించి మెయిన్స్కి, గ్రూప్ 2 మెయిన్స్కి అర్హత సాధించారు. ఇదే విధంగా గ్రూప్ 2 మెయిన్స్లో కూడా మంచి ఫలితాలు సాధించి జాబ్ సాధిస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా వీళ్ళకు కావాల్సిన స్టాఫ్ను మేము అధ్యాపక బృందాన్ని మంచి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాంక్, ఈ మా అర్హత సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన అబ్దుల్లా సార్ గారికి, హరికృష్ణ సార్ గారికి, ఏడుకొండల సార్ గారికి, గిరిబాబు సార్ గారికి మరియు సలీం సార్ గారికి, సుభాన్ సార్ గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే మెయిన్స్లో కూడా మా విద్యార్థులు అర్హత సాధించి మంచి మంచి మార్కులు సాధించి గ్రూప్ 2 మెయిన్స్లో జాబ్ సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ర్యాంకులు రావడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మెయిన్స్కి సెలెక్ట్ అయినారో వాళ్ళకి మంచి మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మెయిన్స్కి సంబంధించిన మెటీరియల్ను వాళ్ళకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెటీరియల్ వాళ్ళు మంచిగా హార్డ్ వర్క్ చేసి దాన్ని యూజ్ చేసుకొని ఉద్యోగం సాధించాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మా కోచింగ్ సెంటర్లో గత 20 సంవత్సరాల నుంచి RRB, SSC, DSC, group 2, group 1 వంటి, గ్రూప్ 3, పంచాయత్ సెక్రటరీ వంటి ఉద్యోగాలలో చాలామంది ఉద్యోగాలు సాధించారు. కాబట్టి ఎవరి ఇయర్ మా కోచింగ్ సెంటర్ నుంచి విద్యార్థులు ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఇది తెలియడానికి ఎంతో గర్వంగా ఉంది. కాబట్టి రాబోయే గ్రూప్ 2లో కూడా మంచి ఫలితాలు సాధిస్తానని నేను ఆశిస్తున్నాను.
నంద్యాల కోదండరామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న సందర్భంగా కళ్యాణానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్న శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు సందర్భంగా నంద్యాల సంజీవ్ నగర్ లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో విలేకరుల సమావేశంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, స్వామివారి కళ్యాణం తిలకించేందుకు భక్తులకు సదుపాయాలు కల్పించడం జరిగిందని, సీతారాముల కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదానం, ప్రసాద వితరణ నిర్వహించడం జరుగుతుందని, కళ్యాణానికి భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
మధు, ఏ మధు.
అట్లా పక్కన.
ఉండండి. Okay sir.
Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకి ముందస్తు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో ఈ నెల 17వ తేదీ నుంచి వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ఈ నెల 17వ తేదీ శ్రీరామనవమి సందర్భంగా ఉదయం 10 గంటలకు సీతారాముల దివ్య కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు గ్రామోత్సవము, తదుపరి 18/4/24వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీరామ పట్టాభిషేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ విరివిగా పాల్గొని కళ్యాణం తిలకించి ఆ స్వామివారి అనుగ్రహం పొందగలరు. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
భక్తాగ్రేసరులందరికీ శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ముందస్తు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన అదృష్టం, మనము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో 500 సంవత్సరాల తరువాత శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క సంవత్సరం జరిగే విధంగా మన ప్రాంగణంలో కూడా ఈ ఆరు బయట చలువ పందిర మధ్య ఎయిర్ కూలర్లు అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము ఈ ఎండ వేడిమికి. కాబట్టి భక్తాగ్రేసరులందరూ సీతారాముల కళ్యాణం చూతము రారండి అన్నట్టుగా ఈ సంవత్సరము ప్రత్యేకత మీకందరికీ తెలిసిందే. అయోధ్యలో జరుగుతున్న రాములవారి ఒక కళ్యాణానికి మనం కూడా అందరము ఎంతో ఉత్సాహభరితంగా కేరింతలతో ఆనందోత్సాహాల మధ్య ఈ సంవత్సరము శ్రీరామ కళ్యాణము అత్యంత వైభవోపేతంగా జరపాలని నిశ్చయించాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రాంగణంకి వచ్చి ఆ సీతారాముల కళ్యాణము, ఆ వైభోగంలో మీరందరూ పాల్గొనాలి. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకత మన ప్రాంగణంలో వెలిసినటువంటి కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి సరస్వతి వారి ప్రాంగణము నూతన హంగులతో ముస్తాబైంది. ఈ వేదిక, ఈ కళ్యాణ వేదిక అత్యంత వైభవపేతంగా జరగాలనే ఉద్దేశంతో ఈ నూతన హంగులతో ఈ వేదికతో మనము సీతారాముల వారి కళ్యాణము జరపబోతున్నాము. కాబట్టి భక్తాగ్రేసరులందరికీ ఏమాత్రము ఇబ్బంది కలగకుండా చలువ పందిర్లు మరియు ఏరుకులాల ఏర్పాటు, ప్రసాద వితరణ అన్నీ పకడ్బందీగా చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు, మీకు తెలిసిన వారందరూ మన సంజీవనగర్ రామాలయ ప్రాంగణానికి వచ్చి సీతారాముల కళ్యాణం వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
నంద్యాల ఉన్నత చదువులు చదవాలన్న కలలను సాకారం చేసుకునేందుకు నిరుపేద విద్యార్థులు సంక్షేమ వసతి గృహాలను ఆశ్రయించారు. ప్రభుత్వం నుంచి నిధులు రాకపోవడంతో వాటి నిర్వహణ గాడి తప్పింది. వసతి గృహాలు సమస్యలకు నిలయాలుగా మారాయి. భవనాల తలుపులు, కిటికీలు దెబ్బతిన్నాయి. మరుగుదొడ్లు అధ్వానంగా మారాయి. తాగునీటికి కష్టాలు తప్పడం లేదు. పరిసరాలు మురుగు నిల్వలు, పిచ్చి మొక్కలతో తీవ్ర అపరిశుభ్రతకు నిలయాలుగా తయారయ్యాయి. ఇన్ని సమస్యల మధ్య విద్యార్థులు అష్టకష్టాలు పడుతున్నారు. బయట నుంచి నీరు తప్పిస్తున్నారు. వేసవిలో ఆ నీరు సరిపోవడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. ఎస్టీ హాస్టళ్లలో కనీస సౌకర్యాలు కరువయ్యాయి. మెనూ పాటించడం లేదని, ఆహారం రుచిగా ఉండడం లేదంటున్నారు. నిర్వహణ లోపంతో మరుగుదొడ్లు, స్నానపు గదులు అధ్వానంగా మారాయి. దీంతో బహిర్భూమికి వెళ్లాల్సి వస్తోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్ని లైట్లు ఉన్నాయి? బోర్డు అంటే.
అంతే. నీళ్ళు బాగుస్తున్నాయి మీకు తానికే. చికెన్ ఎంత ఆ కప్ప అంతే.
నంద్యాల పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉన్నప్పుడే అగ్ని ప్రమాదాలను నివారించగలమని జిల్లా అగ్నిమాపక అధికారి యోగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల అగ్నిమాపక కేంద్రం వద్ద వారోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా యోగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో అగ్ని ప్రమాదాల నియంత్రణ లక్ష్యంగా ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. వారోత్సవాల సందర్భంగా వివిధ ప్రాంతాల్లో అవగాహన నమూనా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తామన్నారు. వేసవిలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం కరపత్రాలు ఆవిష్కరించారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా వ్యవహరించాలో విద్యార్థులకు ప్రయోగాత్మకంగా వివరించారు. కాటసాని రామిరెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకుంటాం. చల్లా విఘ్నేశ్వరరెడ్డి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం అవుకు పట్టణ నందు చల్లా విఘ్నేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అవుకులోని కోట వీధిలో శ్రీ భూలక్ష్మి చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కోట వీధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అవుకు మండలాధ్యక్షులు జిల్లా రాజేశ్వరరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అవుకు పట్టణ ఉప సర్పంచ్ జిల్లా రఘునాథ్ రెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు జిల్లా విఘ్నేశ్వరరెడ్డి, నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ముడియాల జయచంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా జిల్లా విఘ్నేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు ఓటు వేసి వేయించి బనగానపల్లి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి ఎమ్మెల్యేగా, నంద్యాల జిల్లా పార్లమెంట్ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఓటర్లను కోరారు.
మూవ్ అవ్వండి సార్, ఇక్కడ చూడండి సార్. Okay sir.
మేమందరం చాలా బాధపడుతూ ఆయనకు సంఘీభావం తెలియజేస్తూ త్వరగా ఆయన ఆరోగ్యం నుంచి మంచిగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థించడానికి వచ్చాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రార్థనలు చేశాము ఈరోజు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ఇక భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకూడదనే, ఎవరికి కూడా అది జరగకూడదు. జరిగిన దురదృష్ట సంఘటన మరొకసారి పునరావృతం కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఎవరికి కూడా జరిగి ఉండకూడదు. ఆయనకు ప్రత్యేకంగా మేమంతా ఆయనకు అండగా భవిష్యత్తులో అన్ని విధాలుగా మేము నిలబడతాము. త్వరలో మా కార్యాచరణను ప్రకటిస్తామని మీకు ఇదివరకు చెప్పాను నేను. నిన్నటి నుంచి సీఎం గారి దగ్గర నుంచి కానీ మాకు ఇంకా ఇతర నాయకుల దగ్గర నుంచి కూడా మాకు సంపూర్ణంగా మాకంటూ ఒక మాట కానీ జరిగింది. భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేము భవిష్యత్తులో కూడా మేము కానీ మా కుటుంబం కానీ ఆయనతో పాటు ప్రయాణం చేస్తాం. అయితే చాలామందికి ఉన్న దానిలను తెరదించుతూ నిన్నటి నుంచి మేము ప్రచారం మొదలు
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్నికల్లో విధులు నిర్వహించే ఉద్యోగస్తులకు తప్పని అవస్థలు, పోస్టల్ బ్యాలెట్ నమోదు కోసం తప్పని పాట్లు. నంద్యాల జిల్లాలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన 41 మందిపై కేసు నమోదు. సమస్య ఉంటే వెంటనే ఫోన్ చేయండి, జిల్లా ఎస్పీ వెల్లడి. మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థులు 25 మంది గ్రూప్ 2 మెయిన్స్ కి అర్హత అభినందించిన డైరెక్టర్ జయసింహారెడ్డి. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ఏర్పాట్లు సిద్ధం.
నంద్యాల నిరుపేద సంక్షేమ వసతి గృహంలో వసతులు లేక అవస్థలు పడుతున్న విద్యార్థులు, పట్టించుకోని అధికారులు. అప్రమత్తతతోనే అగ్ని ప్రమాదాల నివారణ, కరపత్రాలు ఆవిష్కరిస్తున్న అధికారులు. కాటసాని రామిరెడ్డిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకుంటాం, చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.